ఇంజీల్ అంటే, ఇంజీల్ అన్న పదాన్ని ఇంగ్లీష్లో చూస్తే గాస్పల్ అంటారు, గాస్పల్. తెలుగులో చూస్తే సువార్త అంటారు, యేసు సువార్త. మరి BIBLE లో మత్తయి సువార్త కనబడుతుంది, మార్కు సువార్త కనబడుతుంది, యోహాను సువార్త కనబడుతుంది, లూకా సువార్త కనబడుతుంది. యేసు సువార్త మాత్రం BIBLE లో కనబడడం లేదు.
బాబా బాబా ఏం చెప్పారండి షఫీ గారు, భలే చెప్పారు. మీ తర్కం అమోఘం. సీరియస్గా తీసుకున్నారా? జోకేశాను. షఫీ గారి తర్కాన్ని మనం పరీక్షించుకుంటే మనకు ఏం తెలుస్తుందంటే, షఫీ గారి తర్కము ఖురానును దేవుని గ్రంథము కాదు అని నిరూపిస్తూ ఉంది. షఫీ గారు ఏం చెప్తున్నారు అంటే, మత్తయి రాసింది మత్తయి సువార్త, మార్కు రాసింది మార్కు సువార్త, లూకా రాసింది లూకా సువార్త, యోహాను రాసింది యోహాను సువార్త. మరి యేసుక్రీస్తు సువార్త ఎక్కడ? మన దగ్గర లేదు కదా, క్రైస్తవుల దగ్గర లేదు కదా అని మనల్ని సవాల్ చేస్తున్నాడు. ఇది దివ్య ఖురాన్ అండి. ఈ దివ్య ఖురాను పేర్లకు షఫీ గారి తర్కాన్ని మనము దీనికి ఆపాదిస్తే ఏ విధంగా ఉంటుందో చూసుకుందాము. మనం చూసుకున్న దివ్య ఖురాన్లో వాళ్ళ సురాల పేర్లు చూసుకుంటే ఏమని ఉంటుందంటే, ఇంగ్లీష్లో కొన్ని సురాల పేర్లు కౌ అని ఉంటుంది, అంటే ఆవు చెప్పిందంటే. ఇంకొక సురా పేరు చూసుకుంటే జిన్ అని ఉంటుంది, అంటే జిన్ చెప్పిందా, మహమ్మద్ గారు చెప్పలేదా? ఇంకొక సురా పేరు చూసుకుంటే యాంట్ అని ఉంటుంది, అంటే చీమ, అంటే చీమలు చెప్పాయా, మహమ్మద్ గారు చెప్పలేదా? ఈ విధంగా షఫీ తర్కాన్ని మనము ఖురానుపై ఆపాదిస్తే ఎలా ఉంటుందంటే, మొహమ్మద్కు ఖురాను బయలుపరచలేదు అల్లా, కానీ చీమలకు, ఈగలకు, జిన్నాతులకు బయలుపరిచాడు, వాళ్ళు మాట్లాడారు అని ఉంటుంది. ఆ అర్థము మనకు వస్తుంది అన్నమాట. కానీ ముస్లింలు నమ్మేది అదేనా? ఇదే కాకుండా మనము షఫీ గారి తర్కాన్ని వాళ్ళ ఆయాతులపై ఆపాదిస్తే ఏ విధంగా ఉంటుందో చూసుకుందాము. వాళ్ళ ఆయాతులు ఎలాంటివంటే, మహమ్మద్ గారి జీవితంలో ఏదన్నా ఇన్సిడెంట్, సంఘటన జరిగినప్పుడు అల్లా ఒక ఆయాతును మహమ్మద్ గారికి ఇచ్చేవారు. అయితే ఈ ఆయాతు మాట్లాడినప్పుడు ఎప్పుడు మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, ఎందుకని మాట్లాడారు, ఎవరితో మాట్లాడారు అనే మాటలు ఖురాన్లో ఉండవండి. ఖురాన్లో ఆ చెప్పిన మాటలు ఆయాతు మాత్రమే ఉంటుంది. ఈ చారిత్రాత్మకమైన మాటలు ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో మహమ్మద్ గారు మాట్లాడారు అని తెలుసుకోవాలంటే మనము హదీజ్లోకి వెళ్ళాలి. మనము ఏ హదీస్ చూసుకున్నా మహమ్మద్ గారు చెప్పారు అని ఉండనే ఉండదు. ఉదాహరణకు ఇది సహీ హదీస్ అండి, సహీ బుఖారీ ఇలాంటి సహీ హదీసులు ఎన్నో ఉన్నాయి. చారిత్రాత్మకమైన రుజువులు మొహమ్మద్ గారు చెప్పారు అని ఈ సహీ హదీసులు చెప్తాయి అని ముస్లింలు నమ్ముతారు. కానీ ఈ సహీ హదీస్లో మొహమ్మద్ గారు చెప్పినట్టు లేనే లేదే. ఏ ఆయాతుకైనా మొహమ్మద్ గారు చెప్పినట్లు సహీ హదీస్లో ఉండదు. ఏమని ఉంటుందంటే ఆయిషా చెప్పింది, లేకపోతే ఇబన్ ఉమర్ చెప్పాడు, అలాంటివే ఉంటాయి. అంటే మొహమ్మదు అనుచరులు చెప్పారు, మొహమ్మద్ ఈ విధంగా చెప్పారు అని ఉంటుంది ఇక్కడ. కానీ మొహమ్మదే చెప్పారు అని ఇక్కడ ఉండదు. అదేవిధంగా BIBLE కూడా యేసుక్రీస్తు చెప్పిన మాటలు మత్తయి, మార్కు, లూకా మరియు యోహాను రాస్తే షఫీ గారికి అభ్యంతరము ఎందుకు? షఫీ గారు మనకేం చెప్తున్నారు అంటే ఆయిషా మొహమ్మద్ గారి మాటలు చెప్తే ఏమీ కాదంట, అదేవిధంగా ఉమర్ చెప్తే ఏమి కాదు. దానిని వీళ్ళు ఖురాన్లో కూడా రాసుకున్నారు. అదేవిధంగా ఉమర్ చెప్పారు, అదే మాటలు మొహమ్మద్ గారు చెప్పినట్లు ఖురాన్లో రాసుకున్నారు. కానీ మత్తయి, మార్కు, లూకు, యోహాను యేసుక్రీస్తు మాటలు రాస్తే వీళ్ళ వీళ్ళు అభ్యంతరపడుతున్నారు. కానీ మనకు అభ్యంతరపడాల్సిన విషయమే కాదు కదా. ఎందుకంటే యేసుక్రీస్తు యోహాను పద్నాలుగు ఇరవై ఆరులో యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు అంటే, పరిశుద్ధాత్మ అతని శిష్యులపై వచ్చినప్పుడు యేసుక్రీస్తు మాటలను పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ శిష్యులకు గుర్తు చేస్తాడు అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. అలా గుర్తు చేసిన మాటలను యేసుక్రీస్తు శిష్యులు రాశారు. దేవుడే స్వయంగా గుర్తు చేసిన మాటలను యేసుక్రీస్తు శిష్యులు రాశారు. కానీ ఇక్కడ ముస్లింలకు అలాంటి వాగ్దానం ఏమీ లేదు. ఏ ఆయాతు చూసుకున్నా మొహమ్మద్ గారు చెప్పారని ఉండదు. ఆయిషా చెప్పింది, ఉమర్ చెప్పారు, మొహమ్మద్ గారు ఈ విధంగా చెప్పారు అని ఆయిషా చెప్తా ఉంటది, మొహమ్మద్ గారు ఈ విధంగా చెప్పారు అని ఉమర్ చెప్తా ఉంటాడు. కానీ మొహమ్మద్ గారు డైరెక్ట్ ఎక్కడ చెప్పలేదు కదా. షఫీ గారి తర్కం ప్రకారము ఖురాను దేవుని గ్రంథం కాదు, మొహమ్మద్ గారికి బయలుపరచబడలేదు అని చెప్పుకోవాల్సి వస్తుంది. నా ముస్లిం సహోదరులతోని నా విన్నపం ఏంటంటే, షఫీ గారిని వెళ్ళి అడగండి, ఇలాంటి ఖురానును కించపరిచే తర్కాన్ని ఎందుకు వాడుతున్నాడో అడగండి.